సరే అక్క, ఇప్పుడు మీరు ఒక ట్రస్ట్ ద్వారా కొన్ని సేవలు చేస్తున్నారని విన్నాం. ఏంటి అసలు ఆ ట్రస్ట్ ఉద్దేశం ఏంటి, ఆ ట్రస్ట్ పేరేంటి, మీరు ఆ ట్రస్ట్ ద్వారా చేసేటువంటి సేవలు ఏంటి?
బ్రదర్, మా ఫాదరు ఎస్ఆర్ఆర్ ఎస్ రామచంద్రారెడ్డి గారు, ఆయన పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసాం. పది సంవత్సరాలు అవుతా ఉంది. పది సంవత్సరాల నుంచి మా మేము చేసే, మాకు కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు. మాకు చేతనైనంత వరకు చారిటీ చేసుకుంటూ వస్తున్నాం. ఏదైనా నిరుపేదలైన కుటుంబాలకు ఆర్థిక సాయం, ఏదైనా మెడికల్, మోస్ట్ ఎడ్యుకేషనల్, ఏదైనా పేద ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలకి ఏదైనా
ఏదో బాలింతలకు అన్నం కూడా పెడతారు మీరు అని చెప్పేసి అని కొన్ని హాస్పిటల్ల దగ్గర,
అది అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ప్రతి నైన్త్, ఎవ్రీ మంత్ నైన్త్ ప్రెగ్నెంట్లు టెస్టులకు వస్తారు. ఎవ్రీ మంత్ నైన్త్కి వస్తారు. ఆ రోజు అందరికీ భోజనాలు కూడా మేము ఏర్పాటు చేస్తాం.
ఇక్కడ గోరంట్ల అనే
కాదు, సోమందేపల్లి అండి, సోమందపల్లిలో భోజనాలు ఏర్పాటు చేస్తాం. అలాగే ఏదైనా పిల్లల మధ్యలో ప్రభుత్వ హాస్పిటల్, నెక్స్ట్ ఏదైనా పిల్లలకి మధ్యలో ఎడ్యుకేషన్ ఆగిపోయి డబ్బులు లేక అలాంటి పిల్లలకు కూడా మాకు చేతనైనంత వరకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ వాళ్ళని చదివిస్తాం.
ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర
కొంతమంది మెడికల్గా కూడా సపోర్ట్ చేస్తాం. మా ట్రస్ట్ ఎక్కువగా సర్వీస్ చేసింది అంటే మామూలుగా పెనుగొండకు డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఉన్నింది. ఎప్పుడు అంటే బిఫోర్ గొల్లపల్లి, గొల్లపల్లి రిజర్వాయర్కి రాకముందు పెనుగొండలో విపరీతమైన water scarcity, drinking water scarcity. అప్పుడు మా ట్రస్ట్ ద్వారా నాలుగు వాటర్ ట్యాంకర్లు పెట్టి కొన్ని పంచాయతీలకి టౌన్లో ఎక్కువగా వాటర్ సప్లై చేసాం, డ్రింకింగ్ వాటర్ సప్లై కొన్ని ఏళ్ళగా, ఇప్పుడు కాదు, బిఫోర్ నైన్టీన్ నైన్టీన్ ముందు చాలా కేర్ సిటీ ఉన్నది. అప్పుడు బాగా చారిటీ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేశాం.
ఇప్పుడు వాటర్ సమస్య ఉంది పెనుగొండలో పెద్ద ఎత్తున అన్నారు. గొల్లపల్లి రిజర్వాయర్ కంటే ముందు ఎక్కువ ఉన్నది, ఇప్పుడు కాస్త తగ్గిందని.
కాస్త ఏం లేదు బ్రదర్, ఇప్పుడు వాటర్ సమస్య లేదు.
మీరు గ్రౌండ్లో తిరుగుతున్నా అంటున్నారు, రేపు పెనుగొండకు పోటీ చేయాలంటా ఉన్నారు.
చంద్రబాబు
పెనుగొండలో వాటర్ సమస్య లేదాక?
లేదండి, గోరంట్లలో ఉంది, గోరంట్లలో గోరంట్లలో ఉంది.
గోరంట్ల మండలంలో లేదంటారా?
పెనుగొండ టౌన్ గురించి నేను చెప్తున్నాను.
నేను మొత్తం నియోజకవర్గం గురించి చెప్తాను.
నియోజకవర్గంలో కొన్ని చోట్ల ఉందండి, మే మేమైతే చేసేసాం.
మరి ఈ సమస్య పరిష్కారం కోసం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఏం కృషి చేసింది? రామచంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు ఏం కృషి చేశారు? వీటిని ఈ సమస్యను ఎందుకు ప్రారంభలేకపోతా ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నటువంటి మీరు?
రామచంద్ర ఖచ్చి అది పర్మనెంట్ సోర్స్ కింద గోరంట్లకు కూడా మేము ఆల్రెడీ డ్రింకింగ్ స్కీమ్ ఒకటి ఆల్రెడీ
గోరంట్లనే కాదు, యావత్ మొత్తం పెనుకొండ అంతా కూడా.
పెనుగొండ నియోజకవర్గం అంతా అన్ని చెరువులు నీళ్ళు, కొన్ని చెరువులు నీళ్ళు వదిలాం. బ్యాక్ వాటర్ తక్కువ ఉన్నా కూడా కొన్ని చెరువులు నీళ్ళు వదిలాం. ఇప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ పెనుగొండ వరకు డ్రింకింగ్ వాటర్ తీసుకెళ్ళాం. టైం అంటే గవర్నమెంట్ పోవడం వల్ల మేము చేయలేకపోయాం. యాక్చువల్గా పెనుగొండ hindupur కూడా డ్రింకింగ్ వాటర్ తీసిపోయాం, hindupur తీసిపోయాం, చుట్టుపక్కల పల్లెలకి చుట్టుపక్కల పంచాయతీలకు కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా తీర్చాం. మరి గవర్నమెంట్ పోవడంతో మిగతా ఎక్స్పాండ్ చేయలేకపోయినామే తప్ప, లేకపోతే ఖచ్చితంగా చేసేవాడు.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఏం చేశారక్క? ఏ మేరకు సమస్యను పారదోలే ప్రయత్నం చేశారంటే మొత్తం పెనుకొండలో కానీ అనంతపూర్లో కానీ వాటర్ ఇష్యూస్ ఇంకా చాలా చోట్ల.
ఎక్కడ చాలా చోట్ల సమస్య క్లియర్ చేశాం బ్రదర్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో గతము కన్నా
అసలు పెనుగొండలకు పెనుగొండకు ఎక్కువ సార్లు శాసనసభ్యులుగా పనిచేసింది మీ పార్టీ నుంచి ఎన్నిక కాబడిన.
మా పార్టీ నుంచే చేసాం, మా పార్టీలోనే అభివృద్ధి జరిగింది.
మరి ఈ రోజుకి వాటర్ సమస్య ఉందంటే మీరు విఫలమైనట్టే కదా.
ఓన్లీ గోరంట్ల రెండు వేల తొమ్మిదిలోనే గోరంట్ల మాకు వచ్చింది. డీలిమిటేషన్లో రెండు గోరంట్లలో మేజర్ వాటర్ ప్రాబ్లం ఉండేది, మిగతా ఏ మండలాల్లోనూ పెద్దగా వాటర్ ప్రాబ్లం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మ్యాక్సిమం వాటర్ ప్రాబ్లం క్లియర్ చేసాం. గోరంట్లకు కూడా ఆల్రెడీ ప్రాజెక్ట్ ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ అయ్యింది శాంక్షన్ అయ్యింది పని లేట్ అయిపోవడం వల్ల అక్కడ గోరంట్లకు వాటర్ తీసుకెళ్ళలేకపోయినాం. హిందూపూర్ వరకు తీసుకుపోయిన వాళ్ళని గోరంట్లకి ఎందుకు తీసుకెళ్ళాం చెప్పండి? హిందూపూర్లో ఈరోజు నీళ్లు తాగుతున్నారంటే మేము పెట్టిన భిక్షే, balakrishna గారు పెట్టిన భిక్షే. లేకపోతే హిందూపూర్లో కూడా వాటర్ లేదు. గొల్లపల్లి డిజర్వ్ కృష్ణా నీళ్ళు గొల్లపల్లికి తీసుకొచ్చి గొల్లపల్లి నీళ్ళు హిందూపురం తీసుకుపోయినాం, గోరంట్లకు తీసుకెళ్ళలేమా చెప్పండి?
భిక్ష ఏంటక్క అసలు? మీకు భిక్ష ఇచ్చే మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అవుతారు. మీరు ప్రజలకు చేయాల్సిన బాధ్యత అదే.
నేను అనేది బాబు, నేను అది అది కాదమ్మా, అది కాదు.
మీ బాధ్యత నిర్వర్తించినా అని చెప్పేసి అన్నారు.
భిక్ష అంటే I mean ఇప్పుడు లీడర్లు చెప్తున్నారు కదా, మేము చేసేసాము, మేము పెట్టేసాము అని చెప్తున్నారు. మరి ఏం చేశారు? రంగులు మార్చడమా? అభివృద్ధి అంటే ప్రజావేదిక కూర్చడమా చెప్పండి? ఏం చేశారు వైసీపీ వాళ్ళు? ఈరోజు ప్రజలు మమ్మల్ని కాదని మీకు పట్టం కట్టారు. మరి ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మీ అభివృద్ధి చెప్పండి. ఈరోజు భారతదేశంలో అభివృద్ధికే నంబర్ వన్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ఏ స్థితికి తీసుకొచ్చారు? మేము చేసిన అభివృద్ధి కాదా? మీరు నడుస్తున్న రోడ్లు కూడా మేము వేసినవే. మేము వేసిన వీధి వీధి లైట్లు కూడా మార్చలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇంకా మేము అభివృద్ధి చేయాలా? మేమే చేసిన అభివృద్ధి
మీరు వేసిన రోడ్లు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి. మూడు సంవత్సరాల కింద వేసిన రోడ్లు అప్పుడే చూడు ఏ పరిస్థితి ప్యాచ్లకు దారి తీస్తా ఉన్నాయో.
కాదు బ్రదర్, మేము రోడ్లు వేసాం చంద్రన్న బాటలో నాణ్యతమైన రోడ్లు వేసాం.
నాణ్యత లేని రోడ్లు వేసారు.
నువ్వు నాణ్యతమైన రోడ్లకు మట్టి, మేము రోడ్లు వేసాం బాబు. ఇప్పుడు గుంతలు వస్తున్నాయి, గుంతలు కనపడుతున్నాయి, ఎక్కడ ఎవరు వెళ్ళలేకపోతున్నారు, అందరూ హాస్పిటల్ పాలవుతున్నారు. మేము రోడ్లు వేసాము, మాకన్నా బాగా చేస్తామని చెప్పి నీకు ప్రభుత్వం కట్టి ప్రజలు కట్టిపెట్టారు. మరి ఆ రోడ్లకు మట్టి వేయలేకపోతున్నావు నువ్వు, కనీసం మట్టి వేసి కూడా దాన్ని ప్యాచ్ వర్క్ చేయలేకపోతున్న ప్రభుత్వం నీది. ఈరోజు మమ్మల్ని విమర్శించడం ఏంటి? మేము వేసిన రోడ్లోనే వెళ్తున్నాం. మేము వేసిన ఇప్పటికీ మా మున్సిపాలిటీలో మున్సిపాలిటీ ఫస్ట్ మున్సిపాలిటీ మాది, ఇంతవరకు వీధి లైట్లు వేయలేదు. మేము వేసిన వీధి లైట్లు పోయినాయి, వీధి లైట్లు కూడా వేయలేదు. మరి ఏం చెప్పంటారు?
సరే అక్క, ఇప్పుడు మీరు పెనుగొండ నుంచి రేపు పోటీ చేయాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు కదా. ఇందాక మనం ఒక వాటర్ ఇష్యూ గురించి మాట్లాడుకున్నాం. ఇలా ఇంకా మీరు నోటీస్ చేసినటువంటి సమస్యలు ఏంటి పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగైదు మండలాలలో మీరు గుర్తించినటువంటి సమస్యలు ఏంటి?
ఏది ఇప్పుడా మేజర్గా ఉన్నింది ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తి చేయడం, అన్ని చెరువులకు నీళ్ళు నింపాలి, ఇంకా ఇండస్ట్రీస్ తీసుకురావాలి. మేము ఆ రోజు కియా అనుసంధానంగా ఇంకా పద్నాలుగు ఇండస్ట్రీస్ వచ్చేటివి, ఈరోజు ఒక్క ఇండస్ట్రీ కూడా ముందుకు రావడం లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వచ్చారు, మేము కియా శాంక్షన్ అయ్యింది, మేము భూములు అక్విజిషన్ చేస్తామన్నప్పుడు ఇదే శంకర్ నారాయణ గారు, ఇదే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కియా ముందు కూర్చొని, నేను ఎవరైతే భూములు తీసుకున్నారో వాళ్ళందరి భూములు వెనక్కి ఇప్పిస్తాను, కియా లేదు ఏం లేదన్నాడు. మరి ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? మేము కియా తెచ్చామంటున్నారు.
ఎక్కడండి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొరియాలో ఉదయించే చంద్రుడిని, సూర్యుడిని అనంతపూర్కి తీసుకొచ్చిన చంద్రుడండి, విజనున్న నాయకుడు. ఈరోజు లక్షలాది కుటుంబాలు బతుకుతున్నాయి.
రాజశేఖర రెడ్డి గారు చేసుకున్న ఒప్పందాన్ని వీరు అమలు పరిచారని చెప్పేసి ఒక వాదన.
ఎక్కడ ఒప్పందం అండి? ఎవరైనా పిల్లలు అడిగినా కూడా చెప్తారండి. చంద్రబాబు నాయుడు గారు కియా తెచ్చారు, మేము బాదుడే బాదుడు కార్యక్రమంకి వెళ్ళాం, మారుమూల గ్రామాలకు వెళ్ళాం, బాబు కియా ఎవరు తెచ్చారంటే చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు. చిన్న పిల్లలు చెప్తున్నారు సార్. మరి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కదా, మరి ఆ రోజు ఎందుకు విమర్శించలేదు? ఇది మా నాన్నే తెచ్చాడని ఆ రోజు అసెంబ్లీలో ఎందుకు చెప్పలేకపోయారు? ఆ రోజు మేము కియా గురించి చెప్పాం, అమరావతి గురించి చెప్పాం, పోలవరం గురించి చెప్పాం. మరి ఆ రోజు ఆయన ఏం మాట్లాడలేదే? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తేలేదా? కియాతో ఒప్పందం చేసుకోలేదా? కొరియన్లు కళ్ళేకొచ్చి చెప్పారా? మరి ఈరోజు ఎందుకు చెప్తున్నారు? ప్రజలు అన్నీ ఆలోచిస్తున్నారు సార్, ప్రజలు అన్నీ చూస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారని.
ఏంటి గోరంట్ల మాధవ్ గారు కియాకి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ వాళ్ళని బెదిరించారని ఒక ఉదాంతం ఉంది, దాని గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా?
నాకేం అవగాహన లేదు, కానీ పబ్లిక్ అంటున్నారు కియా మొత్తం అక్వైర్ చేసేసారండి
ఎవరు ఎక్కువ చేశారంటారు?
వైసీపీ నాయకులు. మాకు చంద్రబాబు నాయుడు గారు కియా తెచ్చినప్పుడు ఒక మీటింగ్ పెట్టారు, కియా వస్తుంది, మీరు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు, ఎవరి ఇన్వాల్వ్మెంట్ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, కియా రావడం భారతదేశానికి ఒక అసెట్, ఎంతోమంది వేల మంది కుటుంబాలకు జీవనోపాధి, జీవనాడి అది, మీరు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, అడుగు కూడా పెట్టకూడదు అని చెప్పారు. స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. నమ్ముతారో లేదో మా ఎమ్మెల్యేలు కానీ మా మంత్రులు కానీ మేము కానీ ఒక్కరు అందరూ సహకరించామే తప్ప ఎవ్వరు ఏ అబ్జెక్షన్ చెప్పకుండా కియాని అనుకున్న టైంలో పూర్తి చేశాం. అది చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన విద్య. ఈరోజు వెళ్ళండి, కొరియన్స్ ఎవరినైనా ఒక్క ఇంటర్వ్యూ చేయండి, నమ్ముతారో లేదు, ఎన్ ఎంత ఎన్ని విధాలుగా భయపడుతున్నారు, ఎన్ని విధాలుగా వాళ్ళని టార్చర్ చేస్తున్నారు. అన్ని వ్యాపారాల్లోనూ వైసీపీ నాయకులు ఇన్వాల్వ్మెంట్ అయిపోయింది ఈరోజు.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో కూడా ఇదే విధంగా చాలామందిని భయపెడతా ఉన్నారు, సామాన్య ప్రజల్ని కానీ, చిన్న చిన్న వ్యాపారస్తుల్ని కానీ, రియల్ ఎస్టేట్ చేసుకుని రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తుల్ని కానీ, ఇంకా చిన్న ఏమైనా దుకాణాలు మీద అధికార పార్టీ నాయకులకు అత్యంత సన్నిహితంగా మెలిగేటువంటి కొందరు కార్యకర్తలు అయితే ఈ విధమైనటువంటి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేశారు. మరి వాళ్ళకి మీరే ఇది ఈ వాదన మీరే తీసుకొచ్చారు, వాళ్ళకి మీరు ఏ విధంగా అండగా నిలుచున్నారు అంటే అంటే ఆ నాయకుడికి నేను సన్నిహిత్యం అని చెప్పేసి, ఈ నాయకుడికి సన్నిహిత్యం అని చెప్పేసి అని పేర్లు చెప్పుకొని శంకర్ నారాయణ గారికో లేకపోతే కేతిరెడ్డి గారికో నిజంగా వాళ్ళు ప్రోద్బలం ఉందో లేదో తెలియదు కానీ కింద కొందరు వ్యక్తులు అట్లా చెప్పుకొని పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేసుకుని పైసలు వసూలు చేస్తున్నారు.
వాళ్ళు
వాళ్ళకు మీరు ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఏ మేరకు అండగా నిలుస్తున్నారు? వాళ్ళ మేరకు వాళ్ళ తరపున ఏ మేరకు పోరాడుతున్నారంటే?
మేము ప్రజల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉన్నామండి. వాళ్ళు ఏమి చేసినా మేము అన్నిటికీ ఛాలెంజ్గా మీరు చేస్తుండే తప్పు, మీరు చెయ్యొద్దండి, మీరు న్యాయబద్ధంగా ఉంటే వాళ్ళకి ఏ డబ్బులు ఇవ్వద్దండి అని మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరినీ కూడా మేము మోటివేట్ చేసి చెప్తున్నాం కూడా, మేమేం వదలలేదు. వాళ్ళ బాధుడేనండి వాళ్ళ పని.
మా కాన్స్టిట్యున్సీనే కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలోనే ప్రజల నుంచి పిప్పి పీడిస్తున్నారు.
ఉమ్.
ఏం చేస్తారండి, ఒక వెంచర్ వేస్తారు, వాడు కోట్లు డబ్బులు పెట్టింటాడు, ఏం చేయమంటారు, ఆపేస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేదా ఈ విధంగా, పెనుగొండ నియోజకవర్గంలో ఎప్పుడూ లేదు ఈ విధంగా, లేదు,
ఉమ్, మీరున్నప్పుడు లేదంటారు. పరిటాల శ్రీరామ్ గారి మీద ఇటీవల రాప్తాడు ఎమ్మెల్యే ఉమ్,
ఎప్పుడూ లేదు సార్. రాప్తాడులో అనవసరంగా వైసీపీ వాళ్ళు చేస్తున్న అభాండాలు తప్ప ఎప్పుడూ లేదు మా నియోజకవర్గంలో అసలు.
కే దగ్గర కే దగ్గర పెద్ద ఎత్తున భయపెట్టించి శ్రీరామ్ గారు తీసుకున్నారని చెప్పేసి అని.
అవన్నీ ఫేక్ న్యూస్ అండి, మీరు పబ్లిక్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా అదంతా ఫేక్ న్యూసే.
ఉమ్,
ఈరోజు మా నియోజకవర్గంలో అడగండి, మేము ఎవరిని, ఏ లీడర్ని కానీ ఏ కార్యకర్తని కానీ, ఏ వైసీపీ లీడర్లే మా దాంట్లో బాగా సంపాదించుకున్నారు.
ఉమ్.
వైసీపీ లీడర్లు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మా నియోజకవర్గంలో ఫ్రీగా డబ్బులు సంపాదించుకున్నారు. I mean real estate వ్యాపారం చేసే. ఈరోజు వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ చేసుకోలేకపోతున్నారు. వైసీపీ నాయకులు కూడా వైసీపీ గవర్నమెంట్లో చేసుకోలేకపోతున్నారు. మేము డెమోక్రసీ ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పరిపాలించాం.